Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
నమస్కారం, Today VGR కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పలు ప్రాంతాలలో పోలీసులు జోదగాళ్లపై సోదాలు చేపట్టారు. వివరాల్లోకి పోతే పట్టణంలోని పాలకేంద్రం సెంటర్లలో విస్తృతంగా సోదాలు చేశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పలు పనులలో నిమగ్నమైన కూలీలు సాయంత్రం, ఉదయం సమయాల్లో విస్తృతంగా సింగిల్ డిజిట్ నెంబర్ల జోదాలపై ఉక్కుపాదం మోపారు. ఈ సింగిల్ నెంబర్ జోదాలలో ఎవరైనా పట్టుబడితే కేసులు నమోదు చేసి కోర్టు సూచనలతో జైలుకు పంపడం జరుగుతుందని, పనులు చేసుకుంటూ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటూ జీవనం సాగించాలని, కానీ సమాజ వ్యతిరేక కార్యకలాపాలలో పాల్గొంటే శిక్షలు తప్పవు అని ఎస్ఐ నరసింహారావు తెలిపారు. ఈ జోదాలపైన ప్రత్యేక నిఘా ఉంచుతున్నట్లుగా సమాచారం.
ఎట్ట పెడితే అట్లా ఎట్లా పెట్టిపోతాడు? ఇది కదా, నీకు తెలియకుండా నీ షాప్ ముందు పడితే నువ్వు ఏం చేస్తావు?
ఈ బైక్ చేస్తున్నారు సార్.
ఎవరు తెలుసు కదా, నీకు తెలీదా? ఎవరు
కోళ్ళు అమ్మేవాడు సార్, నాటుకోళ్ళు అమ్ముతాడు. నాటుకోళ్ళు అమ్ముతారు సార్.
ఏం పని ఇక్కడ నీకు? టీ తాగావా? ఇంకా కోళ్ళు వస్తాయా? ఇక్కడ వస్తాయా? బాగా ఉండలేదు ఇక్కడ ఏలేదని
ఇగో ఈ స్కూటీ ఉందయ్యా,
ఆడ బండి ఉంది.
ఈ స్కూటీ ఉంది.
ఏం జరుగుతుందో మాకు చెప్ప. ఏం పేరు నీ పేరు? భయంకరంగా రాస్తున్నారు సింగిల్ నెంబర్ లాటరీలు. ఏమో కాదు, రోజు ఇక్కడ ఈ సందులో మేము చూస్తూనే ఉంటున్నాం. మేము వచ్చినప్పుడు వెళ్ళిపోతున్నాను, నువ్వు నాకేం తెలియదు అంటే ఎట్లా? కరెక్టేరా బాయ్, నువ్వు ఉన్నప్పుడు చెప్పాలి కదా, నువ్వు ఇక్కడ ఏం జరుగుతుందో నీకు తెలియదా? ఇది కదా, ఇక్కడ ఏం జరుగుతుంది? నీ షాప్ ముందు బయట బయట ఇక్కడ గందరగోళం వారంతా గుంటూరు చేస్తా ఉంటే టీ టీ షాప్ టీ షాప్ చాలా ఉంది అక్కడ, ఖాళీ చాలా ఉన్నాయి అక్కడ.
బాబు నీ నంబర్ చెప్పు.
మీకు అనుమానం కాబట్టి కంపల్సరీ ఫోన్ చేయాలా, ఓకేనా? సీక్రెట్ సీక్రెట్గా చేస్తా ఉంటాను.
నువ్వు కూడా ఆడుతున్నావు వాళ్ళతో కలిసి. నువ్వు కూడా రాస్తావా? తొందరపాటు కూడా అందరూ ఏమన్నారు? ఎందుకు సాయంత్రం ఏముంటుంది? బయలుదేరుతుంది పని అయిపోయి ఇంటికి వెళ్ళాలి. ఇక్కడ ఏం పని మీకు? మీరెవరా?
అది ఏం చేస్తున్నారు మీరా?
రోజులో
ఎందుకా
ఏం పని చేస్తావు? అంతేనా?
అది ఆడుతుందా? వాళ్ళకి ఆడుతుందా?
ఏం ఆడతావు అంటే తెలియకుండా ఏం ఆడతావు? ఉండాలి అవతల సైడ్ సైడ్.
పాట పక్క పైన దోమల పాటలు ఆడే ఉన్నాయి, దోమల పాటలు ఆడే ఉన్నాయి.
చాలా జరుగుతుంది ఇక్కడ. చెప్పాలి కదా మీరు. ఎక్కడెక్కడ అందరూ.
కళ మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం.
బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Four seven eight four two eight two nine one eight six.